అంబా శాంభవి చంద్రమౌళి అబలా అపర్ణ ఉమా పార్వతి కాళీ హైమావతి శివ త్రివేణి కాత్యాయని సుందరి చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం 12వ తేదీ నుంచి 18వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. మనం ఈ వారం గ్రహస్థితిని గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాల గ్రహాలను అనుకూలంగానే ఉన్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ కొంచెం అప్పుడప్పుడు నరఘోష వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరూ కూడా వీళ్ళకి బాగానే ఉన్నారులే అనుకున్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు. దాంతో కొంచెం ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. ఆర్థికంగా ఆ సమయానికి డబ్బు అందకపోవడం చికాకు అధికంగా ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చిన్న ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి మేషరాశి వాళ్ళు. మేషరాశి వాళ్ళకి గురుబలం చాలా బాగుంది కాబట్టి ఏ కార్యక్రమాన్ని నిర్వహించినట్లయితే నిర్విఘ్నంగా సాగిపోతూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి నిత్యం కాసేపు చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయాల్ని దర్శించండి అప్పుడప్పుడు, మీకు అన్ని విధాలు కూడా మంచి పురోగతి కానవస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా సమతుల్యంగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కళాత్మక హృదయం ఉంటుంది, కళ ఆసక్తి ఉంటుంది. కానీ అనారోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటే, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య కూడా ఎలాంటి ఒడుపు లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెట్టకుండా అనవసర వ్యాపకాలతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఈ వృషభ వాళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది. జాగ్రత్తగా మలుచుకోండి. ప్రతి విషయాన్ని కూడా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచనతోనే కాలం వృధా చేస్తూ ఉంటారు. ఈ వృషభ వాళ్ళు చక్కగా కార్తికేయుని ప్రతి మంగళవారం స్వామివారికి పాలాభిషేకం చేయించండి. కార్తికేయుని దర్శనం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి వివాహం కాని వాళ్ళు ఎవరైనా వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు అవడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేశామే అవలేదని ఆలోచనతో కూర్చోకండి. ఎందుకంటే మన ప్రయత్నం, మానవ ప్రయత్నం కంపల్సరీగా చేయాలి. చేసినట్టే భగవంతుడి కృప వెళ్ళవెళ్ళ మనకు ఉంటుంది. భగవన్నామం చేసుకుంటూ ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లే మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కానీ అప్పుడప్పుడు దానికి ఆందోళన చెందుతూ ఉంటారు. ఆందోళన పక్కన పెట్టి మనోధైర్యంగా ముందు నడవండి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, సమస్యలు అంటూ ఉండవు. వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం కూడా చేయండి. వివాహాలు ఆస్కారం ఉంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి. అనుకున్నట్లు అనుకున్న అయిపోతూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఏ విషయంలో భయపడడం అవసరం లేదు. ఈ మిథున రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్నీ కూడా వ్యవహారం వ్యవహరిస్తుంటారు. స్నేహితులతో బాగుంటారు. ఖర్చులు కూడా అధికం చేసుకుంటూ ఉంటారు. సంపాదన ఉన్నా ఉన్నా లేకపోయినా సరే ఖర్చులు మితిమీరిపోతూ ఉంటాయి. పొదుపు చేయటం పాటించండి. అనవసర ఖర్చులు పెట్టుకొని వృధా చేసుకుంటూ కాలాలు వృధా చేయకండి. టైం అంతా అయిపోయిన తర్వాత టైం అయిపోయింది మనం ఏం చేయలేకపోయినా ఆలోచించుకోవద్దు. టైం బాగున్నప్పుడే మనం ప్రతి కూడా సక్రమంగా నెరవేర్చుకోవాలి. చదువుల్లో కూడా చదవాలని శ్రద్ధ పెట్టండి. పెట్టినట్టు చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రతి ఏ విషయంలో సరే పట్టుదలతో మొండిగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఈ కర్కాటక వాళ్ళకి అనుకున్న పనులు సాధించగలుగుతారు. వీళ్ళు ఎంతసేపటికి ఎదుటి వాళ్ళని బట్టి పని చేయిస్తారే కానీ వీళ్ళకే వీళ్ళు కూర్చుంటారే కానీ పని తొందరగా చేద్దాము అని ఆలోచన రాదు. అందుకని ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. జలసాగా కాలం గడుపుతూ ఉంటారు. వ్యవహార వ్యవహరిస్తుంటారు. 10 మందిలో కూడా మంచి పేరు గడుస్తూ ఉంటారు. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు కొంచెం దైవారాధన చేసినప్పుడు కూడా మనసులో ఒకరైన భావన వస్తుంది. ఏంటి దేవుడికి మనం ఇన్నిసార్లు చేసాము, మనకేంటి ఉపయోగం అనే భావన కూడా వస్తుంది. అలా అనుకోకుండా దైవాన్ని నమ్ముకొని పూజ చేసుకోండి. ఎన్ని విధాలు అన్ని విధాలు బాగుంటుంది. మీ ఇష్టదైవాన్ని సరే నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి గురుబలం తక్కువగా ఉంది. అప్పుడప్పుడు చికాకులు వస్తూ ఉంటాయి. ఈ గురువు కూడా మారాడు కాబట్టి చికాకులు ఆస్కారం ఉంది. జాగ్రత్తగా వహించండి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం కూడా అధికంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఏదో సమస్య వచ్చినా కూడా భయపడకండి. పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న మార్పులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉండండి. రవాణా రంగాల్లో కలిసి వస్తుంది. వ్యాపారం చేసే ఎవరైనా సరే మిశ్రమ ఫలితంగా ఉంటుంది కానీ అంత అభివృద్ధి కానరాదు. ఈ సింహరాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకండి. మనోధైర్యంగా ముందుకు నడవండి. చక్కగా మీరు ప్రతి ఆదివారం నాడు ఈ సూర్య భగవాన్ని చక్కగా ఆయన ఆరాధించండి. ఆదిత్య హృదయాన్ని వినండి. కనీసం చదవలేకపోయినా వినండి. విన్నట్లయితే అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆందోళనలు అధికంగా ఉంటాయి. ప్రేమానుబంధాలు బలపడుతుంటే మంచి మంచి ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఒత్తిడి పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అందరికీ దానాలు చేస్తూ ఉంటారు. చేసినంత చేయించుకుంటారు. తర్వాత వెనక్కి పోయి డబ్బులు పెట్టిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇవన్నీ కూడా కన్యారాశి వాళ్ళు జరుగుతుంటాయి. కానీ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గురుబలం కూడా చాలా గొప్పగా ఉంది కాబట్టి ఏ పని చేసినా కూడా వీళ్ళకి నిర్విఘ్నంగా సరిపోతుంది. మంచి పురోగతి కానవస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. లేకుంటే లక్ష్మీ గణపతిని పూజ చేసుకొని ప్రతి సంకటహర చతుర్దశి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు పోయండి. అమ్మవారికి ఎర్రని పూలతో పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అనుకూలతలు ప్రతికూలతలు సమానంగా ఉంటాయి. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి, భయపడక్కర్లేదు. గురుబలం కూడా బాగుంది. అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. గురువు మన 3-4 డేస్ అయింది ఆయన మారి, అందువల్ల చికాకులు అనేవి కొంతమందికి, కొన్ని గ్రహాల వాళ్ళకి, కొన్ని రాశుల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. కానీ భయపడకండి, గురువు మంచి యోగప్రదంగా ఉంటారు. కానీ రాశి వాళ్ళకి విదేశాలు వెళ్ళాలని ప్రయత్నం చేసినట్లయితే విదేశాలు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. మంచి అభివృద్ధి కానవస్తుంది. వివాహం కాని వాళ్ళకి వచ్చి వివాహ ప్రయత్నం చేయండి, చేసిన వివాహానికి ఆస్కారం ఉంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు రాలేదని ఆందోళన అధికంగా ఉంటుంది. చేసే ఉద్యోగం కూడా ఉంటుందా పోతుందా అనే భయం కూడా అధికంగా ఉంటుంది. దేనికి భయపడక్కర్లేదు, ఎందుకంటే ఆ గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అవే సమస్య పోతాయి. భయపడకుండా ముందుకు నడవండి. మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. లేకుంటే ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. అష్టమ శని దోషం వల్ల ఆరోగ్యంలో చికాకులు వస్తుంటాయి, ఆందోళన పెరుగుతుంటుంది. ఆర్థికంగా డబ్బు సమయానికి అందుతుంది. అన్ని డబ్బు సద్వినియోగం చేసుకునేటప్పుడు ఏదో ఒక ఖర్చు వచ్చి మీద పడిపోయి ఖర్చులు కూడా అధికంగా ఉండటం వల్ల ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా శ్రమ చికాకులు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే చెయ్యాలని ప్రయత్నం చేస్తారు, కానీ చేయొచ్చినప్పటికీ సమయం పడుతుంది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి. దాంతో ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతిదీ కూడా ఆలోచన జ్ఞానంతో చేయాలి, ఈ పని చేయగలమా లేదా అని మనసు అనుకుంటారు. అనుకున్న భావాన్ని క్రియారూపంలో పెట్టేటప్పటికి ఏదో ఒక సమస్య రావటం, వెనక్కి అవుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహాలు అశుభంగా ఉన్నాయి కాబట్టి భయపడడం అవసరం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అష్టమి దోషం శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం బాగుంది, అన్ని విధాలు బాగుంది. ఈ సంవత్సరం ఏదైనా సరే అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. చేసే ప్రతి పనులు ధ్యాస పెట్టండి, మనోధైర్యంతో ముందుకు నడవండి. కొంతమంది వివాహం అయిన వాళ్ళు కూడా, వివాహం అయినా కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇబ్బంది పడడం అవసరము లేదు. కొంచెం నిదానంగా ఆలోచించుకున్నట్లయితే అండర్స్టాండింగ్స్ వల్ల భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. ప్రతిదీ కూడా జాతకం మీద ఆధారపడే, జాతకం చూసాం, జాతకం బాగుంది కదా, ఎందుకు మనం ఇలా ఉన్నామని బాధపడుతూ ఉంటారు. కానీ జాతకానికి దానికి సంబంధం ఉండదు. ప్రతి ఒక్కరికి అండర్స్టాండింగ్స్ అనేవి ఉండాలి భార్యాభర్తలకి. అలా ఉన్నట్లయితే ధనుసు రాశి వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది అంటూ ఉండదు. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు, చేసినా కూడా అవ్వకపోయేటప్పటికీ బాధపడుతుంటారు. వీళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకుంటే వీళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది. ప్రతి మంగళవారం నాడు రాహుకాలంలో అమ్మవారికి నిమ్మకాయ కట్ చేసి ఆ దిప్పల్లో ఆవు నెయ్యితో నైవేద్యం దీపారాధన చేసి అది ఆ రసాన్ని నైవేద్యం పెట్టి కొంచెం ప్రసాదంలో కొంచెం పంచదార అవి కలిపి ప్రధానంగా అందరికి ఇవ్వండి. ఇచ్చినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కొంచెం ఎవరికైనా వీలుంటే ఎప్పుడన్నా రాహుకి కేతుకి కొంచెం ఇబ్బంది లేకుండా రాహు కొంచెం మినుములు దానం ఇస్తుండండి. ఇచ్చినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. గురువు మంచి యోగప్రదంగా ఉంటారు. గురువు కూడా శనగలు నైవేద్యం పెట్టండి. అన్ని విధాలు బాగుంటుంది. ధనుసు రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఏమి ఉండవు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి గురుబలం బాగుంది, అన్ని విధాలు బాగుంది. ఏళ్ళాల్సిన నడుస్తున్నప్పటికీ కూడా భయపడకండి. అనేక శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతుంటారు. బంధువుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఇంట్లో కూడా కుటుంబీకులతో కూడా సహా మంచి కుటుంబ సందడిగా కానవస్తుంది. గృహంలో మంచి మంచి గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. గృహంలో కూడా కొంచెం కొత్త కొత్త ప్లాన్స్ వేసి ఏదైనా ఇల్లు కట్టాలని ఆలోచన పెరుగుతూ ఉంటుంది. అది కూడా చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగాలలో బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఏనాడు సంతోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. శనికి తైలాభిషేకం చేయించుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. శనికి తైలాభిషేకం చేయించుకుని ఒక గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి కూడా ఇప్పుడు టైము ఇంటి అంత ఇబ్బందికరంగా ఉంది. ఇబ్బందికరంగా ఉంది అంటే చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, భయపడకండి. కొంచెం రాజకీయ నాయకు అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది మాటకు మాట కుదరక ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి కూడా వాగ్దానాలు ఒప్పందాలు చేయటమే కానీ అనుకున్న కూడా సాధించలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి చేసే పని చేసేది ఒకటి చెప్పేది ఒకటిగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఏ విషయమైనా సరే గోప్యంగా ఉంచుకోవడం చేత కాదు. ప్రతి కూడా బయట వ్యక్తం చేస్తారు. దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు కార్తికేయుని పూజ చేసుకోండి. పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. స్వామివారికి అప్పుడప్పుడు దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి. మన దగ్గరలో ఉన్న మోపిదేవికి వెళ్ళి స్వామివారిని చూసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి మంచి గురువు మంచి యోగప్రదంగా ఉన్నారు. వ్యవహార దృష్టి వ్యవహరిస్తూ ఉంటారు. కొంచెం పొదుపు పాటించండి. జల్సాగా ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో చికాకులు అధికంగా ఉంటాయి. అప్పుడప్పుడు ఇబ్బంది పడుతుంటారు. కుటుంబంలో కూడా సందడి కాన వస్తుంది. విద్యార్థులు చదువు లేక రచిస్తారు. మంచి చదువుల్లో బాగా రాణిస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరికైనా సరే ఒత్తిడి కూడా పెరుగుతుంది. పనిభారం పెరుగుతుంది. ఈ సమస్యలు కూడా వచ్చినా భయపడకండి. ఏనాటి దశల్లో ఉన్నప్పటికీ కూడా చికాకు లేకుండా జాగ్రత్తగా మలుచుకోండి. అప్పుడప్పుడు దైవారాధన చేస్తూ ఉండండి, దానధర్మాలు చేస్తుండండి. దైవానుగ్రహంతో ఏ పనైనా సరే సక్రమంగా నెరవేరుస్తుంటారు మీనరాశి వాళ్ళు. ఇబ్బంది అంటూ ఉండదు. దేవుడికి ప్రతిదీ చెయ్యాలి తాపత్రయంతోనే ఎక్కువ దేవాలయాలు తిరుగుతూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అన్ని చేసినా కూడా మన రుణవిముక్తి కాలేదని బాధ కూడా పడుతూ ఉంటారు. కానీ సమయం అసలు మంచి సమయం రాబోతుంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుడికి అభిషేకం చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు చూస్తున్నాం కదా, మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.